చేస్తున్నాం మిమ్మల్ని. సో మన Manchu Manoj గారు, మీ మాటలు సార్.
అందరికీ నమస్కారం. My dear darling, ఎట్టున్నారు? బాగున్నారా? సూపర్ సూపర్, చాలా సంతోషం ఈరోజు ఇక్కడ రావడం. అండ్ ఎప్పుడు మీకు ఫిలిం యాక్టర్ గాను మీలో ఒకటిగాను మీకు పరిచయం. ఈరోజు మా వైఫ్ మోనిక ఇనిషియేటివ్తోనే, మా బాబు ఇన్స్పిరేషన్తో నమస్తే వరల్డ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇదేంటంటే పిల్లల కోసం, ఎప్పటి నుంచో పిల్లలకి ఏదో చేయాలని, పిల్లలంటే చిన్న నాకు ఎప్పటి నుంచో పిల్లలంటే ఇష్టం. ఎస్పెషల్లీ ఇది భైరవ లైఫ్లోకి వచ్చిన తర్వాత రెగ్యులర్గా నేను ఏ కంట్రీ ట్రావెల్ అయినా, ఏ ఊరు ట్రావెల్ అయినా మనకి వెస్ట్రన్ కల్చర్ అలవాటు అయిపోయి అక్కడి నుంచి వచ్చే సూపర్ హీరోల్ని, అక్కడి నుంచి వచ్చే క్యారెక్టర్స్ని మనం మన పిల్లలకి రుద్ది దేవుడిలాగా స్కూల్ బ్యాగులాగా పంపిస్తున్నాం. మన ఇండియా ఏం తక్కువ కాదు, మనకి లేని సూపర్ హీరోస్ లేరు అని ఈ కంపెనీ స్టార్ట్ చేయడం మొదలైంది అనమాట. మన ఇండియాలోనే ఎన్నో గొప్ప కథలు, ఎన్నో గొప్ప గొప్ప స్టోరీస్ ఇవన్నీ మన ఇండియాలో ఉన్నాయి. సో అందుకోసమే ఇండియన్ క్యారెక్టర్స్ బేస్ చేసుకొని, మన మైథాలజీ బేస్ చేసుకొని, మోడర్న్ కల్చర్ బేస్ చేసుకొని క్యారెక్టర్ స్టార్ట్ చేయడం జరిగింది.
చేతులు వస్తున్నాయి బాగా. నేను రెండు చేతులు పెట్టి తీస్తుంటే ఒక చేతి తీయవా? నాకు అలవాటు, అంటే తప్పింది కొంచెం అలవాటు.
వాళ్ళ చుట్టూరు ఆ క్యారెక్టర్స్ చుట్టూరు స్టోరీస్ రాయడం, కథలు రాయడం జరిగింది. ఆ రాస్తున్న క్రమంలో ఫస్ట్ లాక్డౌన్ వచ్చింది. ఇంకొంచెం ఆ లాక్డౌన్ ఏం చేయాలి తెలియక ఇంక బొమ్మలు వేయడం మొదలు పెట్టాం అనమాట. నా జీవితంలో ఏదైనా చదివానంటే నా మొహానికి అది బొమ్మలు వేయడం ఒకటే. సో అది ఇలా ఉపయోగపడింది అనమాట. అండ్ ఫైనల్గా మేము బొమ్మలు తయారు చేయడం జరిగింది. మౌనిక గారు హార్డ్ వర్క్, మా టీం మెంబర్ పని, మా ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ మా వెంటనే ఉండి హెల్ప్ చేశాడు. ప్రతి ఒక్కరు కూర్చొని మేము ప్లాన్ చేసుకొని, స్కెచ్ చేసుకొని, డ్రాయింగ్ చేసి దాన్ని ఇండియాలోనే తయారు చేయాలని ఇండియా మొత్తం తిరిగి నలుమూలలా తిరిగాం మేము. ఇండియా మొత్తం తిరిగి ప్రతి ఒక్క మ్యానుఫ్యాక్చరర్స్ కలిసి, ఆర్టిస్ట్స్ కలిసి, ఒక్కొక్క స్పాట్ ఇండియాలో నుంచి, బుడ్డిని ఒక స్టేట్ నుంచి, అండ్ ఫ్రెష్ టాయ్స్ ఒక స్టేట్ నుంచి, అండ్ ప్రతి ఐటమ్ ఒక్కొక్క స్టేట్ ఒక్కొక్క రాష్ట్రం నుంచి తీసుకొచ్చి డెవలప్ చేయడం జరుగుతుంది. అండ్ ఈరోజు గర్వంగా చెప్తున్నాను, ప్రతి బొమ్మ ఈరోజు మనం చేసేది చైనా నుంచి, అమెరికా నుంచి రాలేదు, మన ఇండియా నుంచి మన వాళ్ళ దగ్గర నుంచి తయారు చేసింది. అలాగే హాలీవుడ్ ఫిలిమ్స్ అవన్నీ వచ్చేటప్పుడు వాళ్ళకి మర్చెండైజ్ కానీ వీడియో గేమ్స్ కానీ వాళ్ళకి బాగా ఆనవాయితీ కల్చర్ అది. కాకపోతే మన ఇండస్ట్రీకి ఆ పైప్ లైన్ అంటూ కరెక్ట్గా ఒక అన్ఆర్గనైజ్ సెక్టర్గా ఉందన్నమాట. సో అందుకోసమే ఆ గ్యాప్ చూశాను, మన దగ్గర లేని సూపర్ హీరోగా ఈరోజు మన రెబల్ స్టార్ ప్రభాస్ సలార్ అలా చేసిన సినిమాలు ఓ బాహుబలి కానీ, ట్రిపుల్ ఆర్ కానీ, మనకి లేదు సూపర్ హీరోల శంకర్ గారి రోబో, రేపు ప్రశాంత్ వర్మ తేజ సజ్జా రిలీజ్ అయ్యే హనుమాన్, రవితేజ గారి ఈగలు, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరు సూపర్ హీరోస్. ప్రతి ఒక్క సినిమాని, ప్రతి ఒక్క క్యారెక్టర్స్ని మన వీడియో గేమ్స్ గాను, ఒక మంచి ఫన్ కార్టూన్స్ గాను, అలాగే మర్చండైజింగ్ టాయ్స్ గాను చేస్తే మనం కూడా గ్లోబల్ లెవెల్లో రీచ్ అవ్వచ్చు. మనం కూడా గ్లోబల్కి ఏమాత్రం తక్కువ కాదని 4 ఇయర్స్ బ్యాక్ నుంచి మేము సైలెంట్గా కష్టపడుతూ లిటరల్గా మా ఇంట్లోని కింద ఫ్లోర్లో మేము దాన్ని ఆఫీస్ చేసుకొని, మా ఇల్లే ఆఫీసు, ఆఫీసే ఇల్లు లిటరల్గా. అలాగే బాబు 7-8 నెలల బిడ్డ, అప్పటి నుంచి బాబు కూడా స్కెచ్ చేస్తూ బాబు కూడా ఏం టాయ్ డెవలపర్ అయ్యాడు మన కంపెనీ ద్వారా ధైర్యం. ఈరోజు మన ప్రోడక్ట్స్ వరల్డ్ వైడ్ ఫేమస్ అనే హ్యామ్లీస్ టాయ్ స్టోర్లో మనం పార్ట్నర్షిప్, నమస్తే వరల్డ్ పార్ట్నర్షిప్ అవడం చాలా గర్వించాల్సిన ఒక విషయం. And I'm really happy. And ఈరోజు మా బొమ్మలు ఇండియా వైడ్ హ్యామ్లీ స్టోర్లోను, రకరకాల రోవల్ అనే ఒక బ్రాండింగ్ స్టోర్స్లోను, ఎయిర్పోర్ట్లోను, ప్రతి చోట మా బొమ్మలు నమస్తే వరల్డ్ ఈరోజు ఉన్నాయి. దానికి మా ఇండియన్స్ ప్రతి ఒక్కరు కష్టపడిన ఆర్టిషియన్స్ దగ్గర నుంచి, టెక్నీషియన్స్ దగ్గర నుంచి, మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి, మా my plus Chaitanya గారు కానీ, యూనివర్సల్ ప్లస్ కానీ, ప్రతి ఒక్కరు, ముఖ్యంగా రజత్ భాయ్ నాకు సపోర్ట్ చేసినందుకు, అలాగే హ్యామ్లీస్ తరఫున రిలయన్స్ వైస్ ప్రెసిడెంట్ మనోజ్ శర్మ గారికి, కార్తిక్ గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే నా స్టాఫ్ మెంబర్స్, నా కోర్ టీమ్, నా సొంత అన్నతమ్ముళ్ళలాగా మేము సంతోష్, సద్దాం, రాధాకృష్ణ అండ్ ఇంకా మిగతా సపోర్టింగ్ స్టాఫ్ మెంబర్స్, శారదన్న, ఇంకా ప్రతి ఒక్కరు, ముఖ్యంగా నా కుటుంబ సభ్యులు, కనుక మాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, అలాగే మా అక్క, అన్న, కుటుంబ సభ్యులు, ముఖ్యంగా నా బావగారు అండ్ నా పాప నిర్వాణ, వీళ్ళందరూ సపోర్ట్తో మేము ముందుకు వచ్చాం. అలాగే నా బామర్ది విఖ్యాత్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరి support, thank you so much. And ఇంకా ఎంతోమంది పేర్లు చెప్పాలని ఉంది. అజయ్ సిన్హా గారు, సూర్య గారు, అర్జున్ భాయ్, ప్రతి ఒక్కరు ఫస్ట్ నుంచి మా వెన్నంటే ఉన్నారు. ఉదయ్ గారు, రమణ గారు అండ్ శ్రీధర్ అన్న ఢిల్లీ నుంచి, ముఖ్యంగా హర్ష అన్న, హర్ష అన్న మా వెన్నంటే ఉండి మమ్మల్ని నడిపించారు. ఈరోజు మీకు మా పిల్లలకి ఏదైతే కొత్త టాలెంట్గా కొత్త సూపర్ హీరో లాంచ్ చేయాలనుకుంటున్నామో, మీ పిల్లలు కూడా అవకాశం ఇస్తున్నాము. ఇది మేము గీసి మా సూపర్ హీరో అవ్వడం కాదు, మీ యొక్క ప్రతి బిడ్డకి అవకాశం ఇస్తున్నాము. మీ బిడ్డ, బాగా వినండి, మీ బిడ్డ మా బిడ్డలాగా ఆ బిడ్డతో చేసిన డ్రాయింగ్స్ ఏ ఇమాజినేషన్ అయినా డ్రాయింగ్ అని కబోర్డులో పెట్టేస్తాం. ఇంక మీరు కబోర్డులో పెట్టక్కర్లా. namaste.world అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆ పిల్లల పెయింటింగ్ మీరు అప్లోడ్ చేస్తే ఆ పెయింటింగ్ మీరు బొమ్మగా డెవలప్ చేసి మీకు పంపించడం జరుగుతుంది. అలాగే బెస్ట్ బొమ్మని సెలెక్ట్ చేసి ఆ బొమ్మల్ని మా ఆర్టిస్టులు పంచి ఇండియా వైడ్ సర్క్యులేట్ చేసి ఆ బొమ్మ నుంచి వీడియో గేమ్లు, కార్టూన్లు, సూపర్ హీరో ఫిలింలు తీస్తామని మాటిస్తున్నాం. ఇవ్వగలుగుతాను. ఇది చేసేటప్పుడు ఇది వర్కౌట్ అవుతుందా, ఇది ఎందుకు చేస్తున్నావు, నువ్వు సినిమాలు పక్కన పెట్టి వేరే దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నావు అన్నారు. సినిమాలు పక్కన పెట్టిన సినిమాలు ఎప్పుడు నా గుండెల్లోనే ఉంది. కానీ ఆ గ్యాప్ వచ్చినప్పుడు లాక్డౌన్ అనే దాంట్లో మనం ఏదో ఒకటి చేయాలి కదా అని ఇది ఈరోజు పిల్లల కోసం ఇది చేశాము. అండ్ మళ్ళీ సినిమాలో మీ ముందుకు వస్తున్నాను. మీ బ్లెస్సింగ్స్ కావాలి నాకు. అండ్ ప్రతి ఒక్కరికి స్టార్టప్ వాళ్ళకి ఒకటే చెప్తాను, స్టార్టప్ చేయాలన్నా ఏదైనా కొత్తగా మొదలు పెట్టాలన్నా డబ్బు కంటే ముఖ్యం పట్టుదల, పట్టుదల, దీక్ష. మీరు అనుకున్న పని వదలకండి. దాన్ని ఎంత కష్టం వచ్చినా మీరు అనుకున్న పని మాత్రం వదలకండి. కష్టం వస్తుంది, కష్టం రాకపోతే అది కరెక్ట్ అయిన పని కాదు. కష్టం వస్తేనే కరెక్ట్ పని అది. ఆ కష్టాన్ని దాటి వస్తేనే ఫలితం చూస్తారు, దాంట్లో ఆనందం చూస్తారు. నేను నా ఇష్టదైవం ఆ ఈశ్వరుడిని ప్రార్థిస్తున్నాను, ప్రతి ఒక్కరూ చల్లగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. Wish you all wonderful Merry Christmas. Thank you, thank you, thank you. Namaste world. Thank you, thank you, thank you. Love you all. Vande Mataram. Jai Hind.
అందరికీ గుడ్ ఈవినింగ్, నమస్కారం. చాలా ఆనందంగా ఉంది ఈరోజు అందరినీ ఇలా కలుసుకోవడం. మొట్టమొదట అందరికీ Merry Christmas and happy holidays. ఈరోజు నేను నమస్తే వరల్డ్ అనే ఒక కంపెనీని రిప్రజెంట్ చేయడం చాలా గర్వంగా ఉంది. ఇది ఒక పిల్లలకి సంబంధించిన కంపెనీ. నమస్తే వరల్డ్ అనేది చాలా చాలా రోజులుగా మేమందరం కన్న కల. ఈరోజు మీ అందరి ముందర అలాగా షేర్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. పిల్లల కోసం మొదలుపెట్టిన మొట్టమొదటి నా కొడుకు కోసం మొదలుపెట్టిన ఈ కంపెనీ ఇంత పెద్దగా ఎదగడం.
కారణమైన ప్రతి ఒక్కరికి, మా టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ సందర్భంగా ఎంతో పెద్ద ప్రెస్టీజియస్ కంపెనీ అయిన హ్యామ్లీస్ అండ్ రిలయన్స్తో నా పార్ట్నర్షిప్ కూడా అనౌన్స్ చేయడం చాలా గర్వంగా ఉంది. ఒక సీఈఓగా నేను ఈరోజు నమస్తే వరల్డ్ గురించి మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది. పిల్లల కోసము ఎన్నో మంచి కార్యక్రమాలు, మంచి ఇన్నోవేటివ్ థాట్స్తో స్టెప్స్ అన్ని కూడా లాంచ్ చేయడం జరుగుతుంది. హ్యామ్లీస్తో మేము ఆల్రెడీ ప్లష్ టాయ్స్ అనే ఒక రేంజ్ లాంచ్ చేశాము. అలాగే రాబోయే కాలంలో వుడెన్ టాయ్స్, బేబీ ఫర్నిచర్ ఇలాంటి ఎన్నో ఇన్నోవేటివ్ ప్రోడక్ట్స్ని లాంచ్ చేయబోతున్నాము. అలాగే వీడియో గేమ్స్ అండ్ AR, విఆర్కి సంబంధించిన లైన్స్ కూడా రాబోతున్నాయి. I'm very thankful to my entire team and family రిలయన్స్కి సంబంధించిన టీం అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి ఒక స్టార్టప్ కంపెనీని ఎంకరేజ్ చేసి ఇలా ముందరు అడుగు వేయడానికి మాతో ఎన్నో ఎంకరేజింగ్ కార్యక్రమాలు చేయించి, అలాగే మా వెన్నంటే ఉండి ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ రాబోయే కాలంలో కూడా నమస్తే వరల్డ్ స్టార్ట్ అయిన పిల్లల కోసమైనా ఇండియన్ క్రాఫ్ట్మెన్షిప్ ముందరికి తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే విమెన్ ఎంపవర్మెంట్ కింద, స్కిల్ డెవలప్మెంట్ కింద ఎంతో ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే కార్యక్రమాలు కూడా నమస్తే వరల్డ్ చేయబోతుంది. మీ అందరి సహకారం మా అందరికీ ఉండాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీడియా మిత్రులందరికీ కూడా నేను ప్రత్యేకంగా thank you చెప్తున్నాను. అలాగే మా ఎంటైర్ టీమ్ రాధాకృష్ణ, సద్దాం, సంతోష్, మా సపోర్టింగ్ టీం అందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మనోజ్ గారు కూడా నేను ఈ కన్న కల నిజం చేయడానికి ఎంతో సహకరించారు. మొదటి రోజు నుంచి కూడా ఎంతో ఎంకరేజ్ చేసుకుంటూ ఇక్కడ వరకు తీసుకొచ్చిన నా better half and my CIO and my entire life partner, thank you for bringing me here and thank you, thank you అండి. అందరికీ మెరీ క్రిస్మస్ మరొకసారి.
ఉంటే ఓకే, సో ప్రెస్ మీట్ తర్వాత వెళ్దాం. దీంతో ఎండ్ చేద్దాం. 3, 2, 1. చెప్పండి, పర్లేదు. Thank you, thank you so much, thank you everyone. And once again మన bhuma mounika మంచు గారికి అండ్ అలాగే మన manchu manoj గారికి thank you so much.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.